Next we have Satram S. Ravindra Reddy sir receiving doctorate in the field of spiritual and social services. We are left with last three awards for the evening. Next, I would request Dr. Pooja Mallappa ma'am to come on stage and receive the doctorate award. Dr. Pooja Mallappa ma'am, sir, ಬಂದ್ಬಿಡಿ.
Okay, are you ready? Good to go. Come on, I need a big smile. ನಗ್ಬೇಕು ಎಲ್ಲರೂ. Come on, smile, smile. Very good, very good. ಬೇಗ ಬನ್ನಿ, ಜಾಯಿನ್ ಆಗಿ. Ready, smile. One more, one more. Look forward, look forward. ಮುಂದೆ ನೋಡಿ, ಮುಂದೆ ನೋಡಿ. ఓకే.
నమో వెంకటేశాయ. ఈరోజు ఈ యొక్క అవార్డు, డాక్టరేట్ అవార్డు రావడానికి కారణము మా కిషోర్ స్వామి. ఎందుకంటే మాకు ఈ వెజిటేబుల్ ఎట్లా పంపించాలని మాకు తెలియదు. ఆ వెజిటేబుల్ ఎలా పంపించాలని నేర్పించినటువంటి మా స్వామి. ఆ రోజు ఎట్లా స్టార్ట్ చేసినాడో మాకు అర్థం కాదు. దాదాపు ఇది 12వ సంవత్సరము. నిరంతరంగా వాళ్ళు ఎప్పుడు చెప్తే అప్పుడు వెజిటేబుల్ పంపించడానికి మేము చాలా కృషిగా ఉంటాము. మాకు అన్ని మార్కెట్ వాళ్ళు వడ్డిపల్లి, పలమనేరు, వడ్డిపల్లి, బాగేపల్లి, హొసూరు, బెంగళూరు సిటీ మార్కెట్టు, కోలారు, అన్ని మార్కెట్లలో మాకు ఈ వెజిటేబుల్ ఇచ్చేదానికి రైతులు కానీ, రైతు ఈ ఓనర్లు కానీ అందరూ మాకు చాలా కృషిగా ఉంటారు. ఈ అవార్డు రావడానికి కారణము వీళ్ళందరూ, నాదైతే కాదు. వీళ్ళకి అందరికీ కూడా, మాకు వెజిటేబుల్ పంపించేటువంటి వాళ్ళందరికీ కూడా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు నిండుగా ఉండి వాళ్ళ కుటుంబాలు కానీ వాళ్ళ వ్యాపారాలు కానీ స్వామి యొక్క ఆశీస్సులతో వాళ్ళు బాగుండాలని ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకుంటున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రవీంద్రారెడ్డి గారికి ఏషియా ఇంటర్నేషనల్ రీసెర్చ్ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ ఇవ్వడానికి ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఇలాంటి కార్యక్రమాలు ఇంకా చాలా చేసి ఆయనకి ఇలాంటి డాక్టరేట్లు చాలా రావాలని కోరుకుంటున్నాము. అలాగే ఆ దేవదేవుని ఆశీస్సులు ఆయన మీద మెండుగా ఉండాలని ప్రార్థిస్తున్నాము.
ಸರ್, ರೆಕಾರ್ಡ್ ಮಾಡ್ತೀನಿ, ಹೇಳ್ತೀನಿ. ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ಇವತ್ತು ತುಂಬಾ ಖುಷಿ ಆಗ್ತಾ ಇದೆ. ನಮ್ಮ ಜೊತೆ ಡಾಕ್ಟರ್ ರವೀಂದ್ರ ರೆಡ್ಡಿ ಅವರು ಇವತ್ತು ನಮಗೆ ನಮ್ಮ ಜೊತೆಯಲ್ಲಿದ್ದಾರೆ. ಏನಂದ್ರೆ ಇವತ್ತು ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಸಿಗ್ತಾ ಇದೆ ಅವ್ರಿಗೆ. ಏನಕ್ಕೆ ಅಂದ್ರೆ ಅವರು ಸೋಷಿಯಲ್ ಸರ್ವಿಸ್ ಅಲ್ಲಿ ಅತ್ಯುನ್ನತವಾದ ಗಣನೀಯ ಸೇವೆಯನ್ನ ಗುರುತಿಸಿ ನಮಗೆ Asia Cultural University Research University ಅವರು ಇವತ್ತು ಗೌರವ ಡಾಕ್ಟರೇಟ್ ಕೊಡ್ತಾ ಇದ್ದಾರೆ. ಅವರ ಸೇವೆ ಇದೇ ತರನೇ ಮುಂದುವರಿಲಿ, ಮತ್ತಷ್ಟು ಅವರಿಗೆ ಸೇವೆ ಮಾಡುವಂತ ಶಕ್ತಿಯನ್ನ ಆ ದೇವರು ಇವ್ರಿಗೆ ಕರುಣಿಸಲಿ. ಮತ್ತೆ ಇವರು ವೆಜಿಟೇಬಲ್ಸ್ ಅನ್ನ ಡೋನರ್ಸ್ ಆಗಿ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ತುಂಬಾ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ. ಮತ್ತೆ ನಮ್ಮ ಯಾವ್ದು TTDಗೆ ಅತಿ ಹೆಚ್ಚಾಗಿ ಡೋನರ್ಸ್ ಆಗಿದ್ದಾರೆ. ಹಾಗೆ ನಮ್ಮೆಲ್ಲರ ಆಶೀರ್ವಾದ ಇರಲಿ, ಮತ್ತೆ ದೇವರ ಕೃಪೆ ಕೂಡ ಇವ್ರ ಮೇಲೆ ಇರಲಿ ಅಂತ ಹೇಳಿ ನಾನು ಈ ಒಂದು ಸಂದರ್ಭದಲ್ಲಿ ಹೇಳಕ್ ಇಷ್ಟಪಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಸರ್, ಅಭಿನಂದನೆಗಳು ಸರ್ ನಿಮಗೆ.
Thank you sir.
Thank you.
ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ಕಾರ. ನಾನು ಸ್ಮೈಲ್ ಶಿವು, ನಟ, ನಿರ್ದೇಶಕ, ನಿರ್ಮಾಪಕ. ಈಗ ಕಾಂತಾರ ಫಸ್ಟಲ್ಲಿ ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ. ಅನೇಕ ಸಿನಿಮಾ ಮತ್ತು ಡ್ರಾಮಾಗಳಲ್ಲಿ, ಸೀರಿಯಲ್ಗಳಲ್ಲಿ ಅಭಿನಯಿಸಿದ್ದೀನಿ. ನೀವೆಲ್ಲರೂ ನೋಡಿರ್ತೀರ. ನನ್ನ ಹೆಸರು ಸ್ಮೈಲ್ ಶಿವು ಅಂತ. ಯಾಕಂದರೆ ಎಲ್ಲರೂ ಜೀವನದಲ್ಲಿ ನಗ್ನಗ್ತಾ ಖುಷಿಯಾಗಿರಬೇಕು. ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಕಷ್ಟ ಸುಖ ಇದ್ದೇ ಇರುತ್ತೆ. ಅದನ್ನು ನಾವು ಕಷ್ಟ ಅಂತ ಅನ್ಕೋಬಾರ್ದು. ಅದನ್ನು ಪ್ರೀತಿಯಿಂದ ತಗೊಂಡು ನಾವು ಖುಷಿಯಾಗಿರೋದನ್ನು ನಾವು ರೂಢಿಸ್ಕೋಬೇಕು. ಹಾಗಾಗಿ ಎಲ್ಲರೂ ಸಮಯ ಫ್ಯಾಮಿಲಿ ಸಮೇತ ಇರ್ಬೋದು, ಹೊರಗಡೆ ಈಗ ಬಂದಿರ್ತೀವಿ, ನಗ್ನಗ್ತಾನೆ ಅವ್ರನ್ನ welcome ಮಾಡಬೇಕು, ಖುಷಿಯಿಂದ ಇರಬೇಕನ್ನೋದೇ ನನ್ನ ಆಸೆ. ಹಾಗಾಗಿ ನಾನು ಸ್ಮೈಲ್ ಶಿವು ಅಂತ ಹೇಳ್ತಾ ಇದ್ದೀನಿ. ಎಲ್ಲರೂ ಕೂಡ ಅಷ್ಟೇ ಖುಷಿ ಖುಷಿಯಾಗಿ ನಗ್ನಗ್ತಾ ಇರಿ ಸರ್.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి అనేక సంవత్సరాలుగా కూరగాయలు వితరణ చేస్తున్నందుకు, అదే కాకుండా కాణిపాకానికి, శ్రీకాళహస్తికి, తర్వాత శ్రీశైలానికి, పద్మావతి అమ్మవారు ఉండేటువంటి తిరుచానూరుకు, శ్రీనివాస మంగాపురానికి, ఒంటిమిట్ట, ఇప్పుడు మనకు రామోత్సవాలు జరిగేటువంటి ఒంటిమిట్టకు దాదాపుగా ప్రభుత్వము ఒంటిమిట్టను రామునిదిగా ఏర్పరిచినప్పటి నుంచి అక్కడ జరిగేటువంటి బ్రహ్మోత్సవాలకు, తర్వాత రామోత్సవాలకు నిరంతరాయంగా వచ్చేటువంటి భక్తులకు భోజన సౌకర్యాని కోసము మనము కూరగాయల వితరణ దాదాపుగా 15 సంవత్సరాలుగా చేస్తున్నాము. లోగడ చాలా చాలాసార్లు మనము మీడియాలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించున్నాము. ఎస్ రవీంద్రారెడ్డి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము చాలా లోడ్లు అక్కడ అవసరం ఉన్నప్పుడంతా కూడా మనం పంపించడం జరుగుతూ ఉంది. దాంతో భాగంగా ఈరోజు ఏషియా ఇంటర్నేషనల్ కల్చరల్ అకాడమీ అనే యూనివర్సిటీ వారు హొసూరులో మన యొక్క ఈ యొక్క విషయాన్ని గుర్తించి, కూరగాయలు పంపించేటువంటి విషయాన్ని గుర్తించి ఇక్కడ ఆనర్ అంటే డాక్టరేట్ను ఆనరీగా ఇచ్చి రవీంద్రారెడ్డి కోసము వారిని ఈరోజు సన్మానించినారు. చాలామందిని దాదాపు ఎక్కడెక్కడో దూర ప్రాంతాల నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆంధ్ర నుంచి చాలామంది ఇటువంటి సోషల్ యాక్టివిటీస్ చేసేటువంటి వాళ్లకు గౌరవమైనటువంటి డాక్టరేట్ ఇవ్వడము, వాళ్లకు కల్చరల్ యాక్టివిటీగా ప్రతి సంవత్సరంలో భాగంగా ఈరోజు మనల్ని గుర్తించి మన రవీంద్రారెడ్డి గారికి ఇటువంటి ప్రతిభని గుర్తించి ప్రోత్సహిస్తే ఇంకా చాలామందిని దీన్ని ఉత్సాహపరుచుకొని ఇదే విధంగా వేరే యాక్టివిటీస్ కూడా చేసేటువంటి దానికి అవకాశం చాలా ఉంటుంది.
సార్ రండి.
కాబట్టి ఈరోజు ఈ సందర్భంగా ఇంతమంది ఇక్కడ చేరి ఆయనకు గౌరవంగా డాక్టరేట్ ప్రదానం చేయడం జరిగింది. చాలా సంతోషమైనటువంటి విషయం. కాబట్టి నిరంతరాయంగా ఆయనకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి ఈ సేవను జీవితాంతం ఎప్పటికీ చేసేటువంటి ధైర్యాన్ని, శక్తిని, అందరినీ కూడగట్టుకునేటువంటి మనోభావాన్ని, అందరికీ సేవ చేయాలన్నటువంటి మనస్తత్వాన్ని భగవంతుడు ఆయనకు నిరంతరాయము కల్పించి ఇట్లాంటి సేవలు ఎప్పటికీ కూడా కొనసాగి వేరే వాళ్లకు స్ఫూర్తిదాయకంగా నిలవాలని చెప్పి ఆ భగవంతుణ్ణి, శ్రీ వెంకటేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ಓಕೆ, on the count of, okay, we will sing. ನಾವೇ ಹಾಡೋಣ, ನಾವೇ ಹಾಡೋಣ, ಎಲ್ಲರೂ ನಾವೇ ಹಾಡೋಣ, ಓಕೆ?
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మా రవీంద్ర రెడ్డి గారికి డాక్టరేట్ ఉపాధి వచ్చింది. దాన్ని బట్టి మేము చాలా సంతోషంగా ఉన్నాము. అన్నకు వచ్చి చాలా చాలా మేము thanks and అభివాదన చేస్తున్నాము. ఈరోజు మా రవీంద్ర రెడ్డి గారు ఎన్ని ఏళ్ళ నుంచి తిరుమల, తిరుపతి, కాణిపాకము, తిరుచానూరు గుడికి, ఆల్ ఆంధ్ర గుళ్ళకే ఈ వెజిటేబుల్ పంపిస్తూనే ఉంటారు. ఆ ఎన్ని రోజు చేసింది కార్యక్రమానికి ఈరోజు మా రవీంద్ర రెడ్డి గారికి సన్మానం చేయడం జరిగింది. దాంట్లో మేము మా టీం అంతా చాలా హ్యాపీగా, ఖుషీగా ఉన్నాము. ధన్యవాదాలు.
ఓకే, చూడండి ఇట్లా.
Next we have K. Bhaskar sir receiving doctorate in the field of social services. ಹತ್ತು ಜನ ಇಲ್ಲಿ ಬಂದ್ಬಿಡಿ ಸರ್. ಹಿಂದೆ ಬಂದ್ಬಿಡಿ, ಹಿಂದೆ ಬಂದ್ಬಿಡಿ, ಹಿಂದೆ ಬಂದ್ಬಿಡಿ ದಯವಿಟ್ಟು.
మీదే. రెడీ.
నా పేరు ధనశేఖర్, నేను జీకే మీడియా న్యూస్ రిపోర్టర్ని. ఈరోజు మా రవీందర్ రెడ్డి గారు దేశమంతటా మన వెంకటేశ్వర స్వామి కృపకి అక్కడ ఉండేటువంటి భక్తులకి వెజిటేబుల్స్, కూరగాయల్ని ప్రతిరోజు వాళ్ళకి, ప్రతిరోజు తిరుమల తిరుపతి దేవస్థానానికి తరలిస్తున్నారు. వాళ్ళ సేవ దేవస్థానానికే కాదు, ప్రజలందరికీ కూడా చాలా సేవా కార్యక్రమాలు సేవ చేస్తూనే ఉన్నారు. ఆ సేవను గుర్తించి ఈరోజు ప్రపంచంలో ఒక మనిషిగా మా రవీందర్ రెడ్డి గారికి ఈరోజు హానరబుల్ డాక్టరేట్ ప్రశస్తి ఇవ్వడం జరిగింది. దీనికి చాలా అభినందిస్తున్నాను. ఈరోజు కార్యక్రమంలో ఈ Asia Vedic university వాళ్ళు, Asia International Culture Research University వాళ్ళు ఇతనిని ఈ సేవలను గుర్తించి ఆనరబుల్ డాక్టరేట్ ప్రశస్తి ఇవ్వడం జరిగింది. ఆ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులు, ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఇతని పైన ఉండి ఇంకా ఇంకా సేవలు అందించాలని, ఆ యొక్క శక్తి ఆ వెంకటేశ్వర స్వామి ఇవ్వాలని కోరుకుంటూ, ప్రజల ఆశీస్సులు అందరికీ, మీ యొక్క ప్రజల ఆశీస్సులు కూడాను వీళ్ళపైన ఉండాలని నేను మరీ మరీ కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
ఫోటో వీడియో రెండు.